Hi friends, welcome to Kasula Sankar channel. నేను మీ శంకర్. ఫ్రెండ్స్, మహాభారతం భారతీయ ప్రాచీన అతిపెద్ద గ్రంథాల్లో ఒకటి మహాభారతం. మనం ఎన్నో కథలు వినుంటాం, ఎన్నో సినిమాలు చూస్తుంటాం. అయితే మన సినీ దర్శకులు కానీ నిర్మాతలు కానీ ఒక కొత్త కథతో మీ ముందుకు వస్తున్నాం, ఒక కొత్త పాయింట్ మీకు చెప్పబోతున్నాం అని చెప్పడం మీరు ఎన్నోసార్లు వినుంటారు. అయితే ప్రతి కథకి మూలం ఆధారం ఖచ్చితంగా మహాభారతంలో ఉంటుంది. Politics, land mafia, illegal affairs, romance, love, action drama, family drama, sentiment, history, mystery, fantasy, మాయలు, మంత్రాలు, ఇలా ఒక్కటేంటి అన్ని జోనర్స్ మహాభారతంలో ఉంటాయి. అలాంటి మహాభారతాన్ని సినిమా రూపంలో మనకు పరిచయం చేయడానికి కొంతమంది దర్శకులు ప్రయత్నించారు. ఇప్పుడు కూడా ఆ మహాభారతాన్ని మనకు పరిచయం చేస్తూనే ఉన్నారు. The great director SS Rajamouli గారికి మీ డ్రీమ్ ప్రాజెక్ట్ ఏంటి అంటే మహాభారతం అని ఆయన ఖచ్చితంగా చెప్పాడు. ఎప్పటికైనా మహాభారతం చేయడమే నా డ్రీమ్ అని. ఆల్రెడీ కొంతమంది మహాభారతాన్ని స్టార్ట్ చేసినప్పుడు ఒకరు యాంకర్ అడిగారు, మహాభారతం వాళ్ళు ఎవరో స్టార్ట్ చేస్తారంటే చేయండి, మహాభారతం ఒక సముద్రం, ఎవరు ఏం చేసినా అందులో నుంచి ఒక చెంబు నీళ్లు మాత్రం తీసుకుంటారు, నేను ఒక చెంబు నీళ్లు తీసుకుంటాను అంతే అని చెప్పాడు. అలాంటి మహాభారతాన్ని రాజమౌళి గారు తీస్తే ఎలాంటి క్యారెక్టర్లు ఊహించుకుంటారు, అలాగే కథ ఎక్కడి నుంచి మొదలవుతారు, ఇవన్నీ ఊహించుకొని ఈ మహాభారతాన్ని సినిమా స్టైల్లో సినిమా యాక్టర్స్ని వీళ్ళ అంటే మన టాలీవుడ్ యాక్టర్స్ని అందరినీ కలిపి ఈ క్యారెక్టర్కి వీళ్ళైతే బాగుంటారని చెప్పి నేను మహాభారతం కథని అల్లడం జరిగింది. ఈ మహాభారత కథని మీకు సినిమా స్టైల్లో చెప్పబోతున్నాను. ఇది కానీ మీకు నచ్చితే please like, share and subscribe my channel. ఇప్పుడు కథలోకి వెళ్ళిపోతాం. శాంతన మహారాజు ఈ క్యారెక్టర్కి నేను విక్టరీ వెంకటేష్ గారిని ఊహించుకుంటున్నాను. అండ్ మహాభారతం దీనికి ముందు చాలా మంది పూర్వీకులు ఉన్నారు. బట్ మనకి శాంతన మహారాజు నుంచే ధృతరాష్ట్రుడు, పాండురాజు, భీష్ముడు, తర్వాత పాండవులు, కౌరవులు వీళ్ళంతా వస్తారు. కాబట్టి నేను శాంతన మహారాజు నుంచి చెప్తున్నాను. దానికి ముందుండే కథలు కూడా, విశ్వామిత్ర కథలు కూడా ఉన్నాయి మహాభారతంలోనే లింకు. బట్ దీన్ని ఫ్లాష్ బ్యాక్ల ద్వారా చెప్తాను. ఇప్పుడైతే ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. శాంతన మహారాజు విక్టరీ వెంకటేష్ గారు ఈ క్యారెక్టర్కి నేను అనుకుంటున్న పాత్ర. ఈయన హస్తినాపురాన్ని పాలించే రారాజు. ఈయన రాజ్యంలో ప్రజలందరూ క్షేమంగా, హ్యాపీగా, సంతోషాలతో ఉన్నారు. ఈయన కూడా చాలా హ్యాపీగా పరిపాలిస్తున్నాడు. అలాగే శాంతన మహారాజుకి వనవిహారం అంటే చాలా ఇష్టం, వేట అంటే చాలా ఇష్టం. అలా అప్పుడప్పుడు వేటకెళ్ళేవాడు. అలా వేటకెళ్ళిన శాంతన మహారాజు ఒకానొక టైంలో వేటలో వెళుతూ వెళుతూ చాలా దట్టమైన అడవి లోపలికి వెళ్ళిపోయాడు. లోపలికి వెళ్ళిపోయే జంతువులను వేటాడుతూ బాగా అలిసిపోయి ఒక గంగా నది ప్రాంతాన దట్టమైన అడవిలో సేద తీరుతూ ఉండగా ఒక్కసారిగా ఆ వాటర్ నుంచి ఆ నీటి ఆవిరి ద్వారా ఒక రూపం స్టార్ట్ అవడం మొదలైంది. అలా నీటి ఆవిరి ద్వారా రూపం వస్తూ ఉంది. అదంతా చూసి ఒక్కసారిగా ఆశ్చర్యచకితుడయ్యాడు శాంతను మహారాజు. అది మొత్తం రూపం ఒక స్త్రీ రూపంగా ఏర్పడి అందమైన గంగాదేవి అలా మానవ రూపంలో వచ్చింది. ఈ క్యారెక్టర్కి నేను తమన్నా గారిని అనుకుంటున్నాను. ఎందుకంటే రాజమౌళి గారు బాహుబలిలో ఆల్రెడీ తమన్నాను చూపించారు, దేవకన్యలాగే ఉంటుంది. సో గంగాదేవి పాత్రకైతే తమన్నా గారు బాగా సెట్ అవుతారని నేను తమన్నా గారిని అనుకుంటున్నాను. సో ఈ శాంతను మహారాజు ఆ గంగాదేవిని, ఆ గంగాదేవి అందాన్ని చూసి తొలి చూపులోనే ప్రేమలో పడ్డాడు. వెంటనే తనకి లవ్ ప్రపోజల్ పెట్టాడు. నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం అని చెప్పి అడిగాడు. దానికి తమన్నా గారు, I mean Gangadevi కూడా చాలా హ్యాపీగా అంగీకరించి నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, కాకపోతే ఒక్క షరతు ఏంటంటే నాకు ఫ్రీడమ్ ఉండాలి, నేను ఏం చేసినా ఎందుకు అని అడగకూడదు, ఇలా చేయకూడదు అని ఆపకూడదు, ఈ రెండు చేస్తే మాత్రం నేను మరుక్షణం నిన్ను వదిలి వెళ్ళిపోతాను అని చెప్తుంది. శాంతను మహారాజు ఆ మాటకు ఒప్పుకొని తనని తీసుకుని రాజ్యానికి వెళ్ళి పెళ్లి చేసుకొని చాలా హ్యాపీగా ఒక పక్క రాజ్యాన్ని ఇంకో పక్క ఫ్యామిలీ లైఫ్ని గడుపుతూ ఎంజాయ్ చేశాడు. ఒకానొక టైంలో గంగాదేవి గర్భం దాల్చింది. సో శాంతను మహారాజు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. రాజ్యంలో ప్రజలందరినీ పిలిచి భోజనాలు పెట్టడం, వస్త్రాలు పంచడం అన్నీ చేసి చాలా హ్యాపీగా ఉన్నాడు. అయితే ఆ బిడ్డ పుట్టిన మరుక్షణం గంగాదేవి ఆ బిడ్డను తీసుకుని అలా అడవిలోకి వెళ్తుంది. ఆ దట్టమైన అడవిలోకి ఎక్కడికి వెళ్తుందో శాంతను మహారాజుకి అర్థం కావట్లేదు. కానీ తను ఏం చేసినా అడగను అని చెప్పి మాట ఇచ్చాడు కాబట్టి తను ఏమి అడగలేక తన వెనకాలే ఫాలో అవుతూ వెళ్ళాడు. అలా గంగాదేవి దట్టమైన అడవులోకి వెళ్ళి అక్కడ ప్రవహిస్తున్న నదీ ప్రవాహంలో ఆ పుట్టిన బిడ్డను ఆ ప్రవాహంలో వేసి చంపేసింది. ఒక్కసారిగా శాంతను మహారాజుకి షాక్, తను షాక్ గురయ్యాడు. ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. పుత్ర శోకం, కన్న తల్లి పుత్రుని అలా నీళ్ళల్లో వేసి చంపేసింది, ఇది ఎక్కడి వరకు న్యాయం తనకు అర్థం కాల. కానీ తనను అడగలేకపోయాడు. అడిగితే తను వెళ్ళిపోతుందన్న భయం. అలాగే రాజ్యంలోకి వచ్చేసారు. తర్వాత కాలక్రమేణా ఆ రాజు గంగాదేవితో కాపురం చేయడం, బిడ్డలు పుట్టడం, అలా బిడ్డలు పుట్టుతున్న ప్రతి బిడ్డని గంగాదేవి తీసుకెళ్లి నదిలో వేసి చంపేయడం జరుగుతుంది. ఒకటి కాదు, రెండు కాదు, 7 మంది బిడ్డల్ని అలా గంగాదేవి చంపేసింది నీళ్ళల్లో వేసి. శాంతను మహారాజుకి తట్టుకోలేకపోయాడు. చివరిగా ఎనిమిదో సంతానం, ఎనిమిదో సంతానాన్ని కూడా పుట్టిన వెంటనే తీసుకొని దట్టమైన అడవిలో అలా వెళ్తుంది వెళ్తుంది వెళ్తుంది, అలా నదీ ప్రవాహంలో పడైపోతుంటే ఇక ఆ పుత్ర శోకాన్ని తట్టుకోలేక శాంతను మహారాజు అడ్డుపడి గంగాదేవిని ఆపాడు.
ఎందుకు నువ్వు కన్న తల్లివి ఇలా పుట్టిన బిడ్డను పుట్టినట్టే నేలలో వేసి చంపేస్తున్నావు, ఇది ఎంతవరకు న్యాయం? నాకు పుత్రశోకాన్ని మిగులుస్తున్నావు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పి ఆవిడ్ని అడిగాడు. అడిగిన వెంటనే తను చెప్పింది, రాజా నువ్వు నన్ను ఆపితే నేను మరుక్షణమే వెళ్ళిపోతాను నీకు చెప్పాను, నీకు మాట ఇచ్చిన ప్రకారం నేను వెళ్ళిపోతున్నాను, నువ్వు మాట తప్పావు, నేను వెళ్ళిపోతున్నాను, అయితే వెళ్ళే ముందు నీకు నిజం చెప్తాను అని తన ఫ్లాష్ బ్యాక్ చెప్పింది. ఏంటంటే 8 మంది వసువులు, వసువులు అంటే యక్షులు, కిన్నెరులు, కింపురుషులు, ఇలాంటి వసువుల జాతి. ఈ 8 మంది వసువులు ఏం చేశారంటే వశిష్ఠ మహర్షి దగ్గర ఒక శాపం పొందారు, మానవ జన్మ పొందాల్సిందే నువ్వు అనేసి. ఆ శాప విమోచన కోసం వాళ్ళు ఏం చేయాలో అర్థం కాక గంగాదేవిని వేడుకున్నారు. తల్లి, నువ్వు మానవ రూపంలో మాకు జన్మనిచ్చి మేము పుట్టగానే మమ్మల్ని చంపేస్తే మేము శాప విమోచనం అవుతాం, మళ్ళా మా జాతిలోకి మేము వెళ్ళిపోతాం, నీలాంటి పుణ్యాత్మురాలి కడుపులోనే మేము పుట్టాలి అని చెప్పి వేడుకున్నారు. గంగాదేవి దానికి అంగీకరించింది. కానీ నేను మానవ జన్మ ఎత్తినప్పుడు నాకు మాతృవాత్సల్యం ఉంటుంది కదా, నేను ఒక బిడ్డని పెంచుకోవాలనిపిస్తుంది కదా, నా బిడ్డని నేను చంపుకోలేను కదా అనింది. అప్పుడు 8 మందిలో ఒకతను ప్రభాసుడు, శాపం పొందడానికి మెయిన్ కారణం నేనే, అలాంటి నేను మానవ జన్మను పూర్తిగా అనుభవిస్తాను, తల్లిగా నీ రుణాన్ని తీర్చుకుంటాను, తండ్రికి కొడుగ్గా చాలా మంచిగా ఉంటాను, నేను గౌరవ ప్రతిష్టలు నిలబెడతాను, మన కుటుంబ గౌరవ ప్రతిష్టలు, నేను ఒక్కడిని మానవ జన్మతో పూర్తిగా అనుభవిస్తాను తల్లి, మిగతా వాళ్ళందరినీ పుట్టిన వెంటనే చంపి వాళ్ళకి శాప విమోచన కల్పించు అని చెప్పి ఆ ప్రభాసుడు మొక్కున్నాడు. దాన్ని శాంతను మహారాజుకి గంగాదేవి చెప్పి ఇది జరిగింది, వీళ్ళందరూ ఇప్పుడు వీళ్ళు చనిపోలేదు, శాప విమోచన పొంది వాళ్ళ జాతిలో వాళ్ళు కలిసిపోయారు. అండ్ ఈ బిడ్డని యవ్వన దశ వచ్చేంత వరకు నా మాతృవాత్సల్యంతో నేను పెంచుకుంటాను, పెంచి పెద్ద చేసి వీరుని చేసి నీకు అప్పగిస్తాను, తర్వాత నువ్వు నీ రాజ్యాన్ని ఇతనికి యువరాజం చేసి పరిపాలించుకో అని చెప్పి అక్కడి నుంచి గంగాదేవి బిడ్డను తీసుకుని వెళ్ళిపోతుంది. ఓ పక్క భార్య వెళ్ళిపోయింది, పుత్రుడు వెళ్ళిపోయినాడు. ఈ బాధలో దుఃఖంలోనే కొన్ని సంవత్సరాల పాటు శాంతను మహారాజు రాజ్య పరిపాలన చేస్తాడు. ఇలా కొన్నేళ్ల తర్వాత మళ్ళీ ఆయనకి వనవిహారం అంటే ఇష్టం కాబట్టి, వేట అంటే ఇష్టం కాబట్టి అలా వనవిహారానికి వచ్చి అదే అడవిలో, అదే దట్టమైన అడవిలో వచ్చినప్పుడు ఒక్కసారిగా ఆశ్చర్యానికి గురయ్యాడు. గంగా ప్రవాహం, ఆ నదీ ప్రవాహానికి ఆనకట్ట వేసున్నారు, ప్రవాహమే ఆగిపోయి ఉన్నది. దట్టమైన అడవిలో ఆనకట్ట ఎలా పడింది, ఎవరు ఈ నదీ ప్రవాహాన్ని ఆపారు అని చూస్తే అది మొత్తం బాణాలతో ఉంది, బాణాలతో ఆనకట్టేస్తున్నారు. ఇంత గొప్ప వీరుడు ఎవరు అనగానే అక్కడ ఒక అద్భుతమైన ఒక ఈ క్యారెక్టర్కి నేను తేజ సజ్జార్ని అనుకుంటున్నాను. యంగ దశలో ఉన్నప్పుడు గంగాపుత్రుడిగా తేజ సజ్జార్. ఇతను చాలా వీరుడు, ఎవరు బాబు నువ్వు, ఇంత ఇది చేసిందంతా నువ్వేనా అంటే, అవునండి నేనే బాణాలతో ఆపాను. బాణాలతో ఇంత బాగా ఆపి నదీ ప్రవాహాన్ని ఆపావు, ఎంత శక్తి, ఎంత విద్య, ఇవంతా నీకు ఎవరు నేర్పించారు అన్నప్పుడు ఒక్కసారిగా గంగా నది నుంచి మళ్ళా గంగాదేవి తమన్నా గారు ప్రత్యక్షమయ్యి, స్వామి ఇతను ఎవరో కాదు మన పుత్రుడే, నేను పెంచాను, ఇతనికి వశిష్ఠ మహర్షి ద్వారా వేదాలు అన్నీ నేర్పించాం, బృహస్పతి శుక్రుడు ద్వారా అస్త్ర విద్యలు నేర్పించి మహావీరునిగా తయారు చేశాను, ఇతన్ని ఇప్పుడు మీరు తీసుకెళ్లి మీ రాజ్యానికి యువరాజుగా చేసుకొని రాజ్యపాలన చేయండి, మీకు ఇక తిరుగుండదు అన్నట్టుగా చెప్పి గంగాదేవి వెళ్ళిపోయింది. ఇక పుత్రోత్సాహంతో శాంతను మహారాజు ఆనందంతో ఆ తేజ సజ్జర్ గంగాపుత్రుని తీసుకెళ్లి రాజ్యంలో యువరాజుగా పట్టాభిషిక్తుని చేసి ఆనందమయ్యాడు. ఆ తర్వాత ఆ రాజ్యాన్ని తనకు అప్పగించి తను వన విహారం అలా చేస్తూ యమునా నదీ తీరం పక్కన వెళ్ళాడు. అలా వెళ్తూ వెళ్తూ ఉండగా అక్కడ యమునా నదీ తీరం దగ్గర మత్స్య జాతికి చెందిన స్త్రీ, ఈ క్యారెక్టర్కి సత్యదేవికి, ఈవిడ సత్యదేవి, ఈవిడ క్యారెక్టర్కి నేను శ్రియా గారిని అనుకుంటున్నాను. ఈ సత్యదేవి మత్స్యకన్య అంటే మత్స్య జాతికి చెందిన స్త్రీ. తను చూడంగానే శాంతను మహారాజుకి బాగా నచ్చింది. ఎలాగైతే గంగాదేవిని చూసినప్పుడు ప్రేమ కలిగిందో, అనుభూతి కలిగిందో, అదంతా తను చూడగానే కలిగింది. తను పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. తన తండ్రి దాశరథ మహారాజు I think, ఆయన ఈ క్యారెక్టర్కి షాయాజీ షిండే నేను అనుకుంటున్నాను. ఆ సత్యవతీ దేవి తండ్రితో నేను మీ కూతుర్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, నాకు ఇచ్చి వివాహం చేయండి అని కోరాడు. అయితే షాయాజీ షిండే అదే సత్యవతీ దేవి తండ్రి క్యారెక్టర్, స్వామి మీరు రాజులు రాజ్యాలు ఏలేవాళ్ళు, మీకంటూ ఆల్రెడీ ఒక యువరాజు ఉన్నాడు, అతన్ని గంగాపుత్రుడు తేజ సజ్జార్ని మీరు అక్కడ రాజపుత్రుడిగా యువరాజుగా కూర్చోబెట్టున్నారు. ఇప్పుడు నా కూతుర్ని పెళ్లి చేసుకుంటే తన స్థానం ఏంటి? తను మీకు బానిస, రెండో భార్య, తనకు పుట్టే పిల్లలు ఎవరు? మీరు సత్యవతి దేవుని పెళ్లి చేసుకోవాలనుకుంటే తననే యువరాణిగా చేయాలి, తన పిల్లలనే రాజ్యానికి అధికారులు చేయాలి, రాజులను చేయాలి. ఇలా చేస్తానంటే నేను నా కూతురునిచ్చి పెళ్లి చేస్తాను అని చెప్తారు. అటు యువరాజుకి ఉన్న మీద ప్రేమ, యువరాజు మీద ఉన్న ప్రేమతో ఈమెని కాదనలేక, ఈ మీద ఉన్న ప్రేమని చంపుకోలేక బాధతో శాంతను మహారాజు తిరిగి రాజ్యానికి వెళ్ళిపోతాడు. అయితే ఈ విషయాన్ని తెలుసుకున్న యువరాజు గంగాపుత్రుడు నేరుగా షాయాజీ షిండే దగ్గరకు వచ్చి, నా తండ్రి సత్యవతి దేవుని భార్యగా కోరుకుంటున్నారు, దీనికి నేను రాజును అవుతానని చెప్పే ఉద్దేశంతో మీరు పెళ్లికి ఒప్పుకోలేదని నాకు తెలిసింది, నేను మీకు మాటిస్తున్నాను, నాకు రాజ్యం వద్దు, రాజొద్దు, నా తండ్రి సంతోషమే నాకు కావాలి, నేను వదులుకుంటున్నాను, దయచేసి నా తండ్రికి సత్యవతి దేవుని ఇచ్చి పెళ్లి చేయండి అని చెప్పి ఆయన వేడుకున్నారు. అప్పుడు ఆయన సత్యవతి దేవి తండ్రి ఏమన్నారంటే, బాబు నువ్వు చాలా ఉత్తమమైన కొడుకువి, చాలా మంచి లక్షణాలు ఉన్నాయి, కానీ నీకు పుట్టబోయే పిల్లలు వాళ్ళకు పుట్టబోయే పిల్లలు కూడా నీలాగే ఉంటారని లేదుగా, వాళ్ళకి రాజ్యకాంక్ష ఉండొచ్చు, ఆ రాజ్యకాంక్షతో ఏదైనా చేయొచ్చు, వీళ్ళని కాకుండా వాళ్ళే రాజులు అవ్వచ్చు, దీన్ని మేము నమ్మలేము, దయచేసి ఈ ఒప్పందానికి నేను ఒప్పుకోను అని చెప్తే, అప్పుడు ఆ తేజ సజ్జా తీసుకున్న నిర్ణయం, అదే గంగాపుత్రుడు తీసుకున్న నిర్ణయం ఏంటంటే, నేను జీవితాంతం ఆజన్మ బ్రహ్మచారిగా ఉండిపోతాను, నేను ఇంకా పెళ్ళే చేసుకోను, పుట్టే బిడ్డలు ఎవరన్నా ఉంటే అది సత్యవతీ దేవికే, వాళ్ళే రాజులు అవుతారు, వాళ్ళే రాజ్యాలు నేస్తారు, కురువంశం మొత్తం వాళ్ళదే రాజ్యాధికారం, ఇది నేను చేస్తున్న ప్రతిజ్ఞ అని ఒక భీషణమైన ప్రతిజ్ఞ చేశాడు. అప్పుడే ఆయన భీష్ముడిగా మారారు. ఈ భీష్ముడి క్యారెక్టర్కి నేను మెగాస్టార్ చిరంజీవి గారిని అనుకుంటున్నాను. ఎందుకంటే మెగాస్టార్ చిరంజీవి గారు ఇక్కడి నుంచి కురుక్షేత్రం వరకు ఉంటారు, భారతం అయిపోయేంత వరకు ఉంటారు. అంటే ఈ పాత్ర నుంచి తాతగా, ముత్తాతగా అన్ని రకాలుగా కనపడబోతున్నారు. సో ఇంత స్ట్రాంగ్ క్యారెక్టర్కి మెగాస్టార్ చిరంజీవి గారు అయితేనే కరెక్ట్ అని చెప్పి భీష్ముడి పాత్రకి నేను మెగాస్టార్ చిరంజీవి గారిని ఎంచుకున్నాను. సో అలా ప్రామిస్ చేసి, ఆ ప్రతిజ్ఞ చేసి భీష్ముడు అయ్యారు మెగాస్టార్ చిరంజీవి గారు. ఈ విషయం తెలుసుకున్న శాంతను మహారాజు ఆ తన పుత్రుడిని చూసి ఎంతో సంతోషమయ్యాడు. ఇక్కడ మీరు వెంకటేష్ గారు, చిరంజీవి గారిని చూడొద్దండి. యాక్చువల్లీ వెంకటేష్ క్యారెక్టర్ ఇక్కడికి అయిపోద్ది, గెస్ట్ క్యారెక్టర్ లాగే. ఇక్కడ నుంచి చిరంజీవి గారి క్యారెక్టర్ స్టార్ట్ అవుతుంది. సో అందువల్ల శాంతను మహారాజుని, భీష్ముడిని మాత్రమే చూడండి. సో ఈ శాంతను మహారాజు పుత్రోత్సాహంతో, ఆనందంతో, ఎంత మంచి పుత్రుని కన్నాను, ఎంత ఉత్తమమైన పుత్రుని కన్నానని ఆనందంతో కౌలించుకొని, నీకు ఒక వరం ఇస్తున్నాను, నీకు ఎప్పుడైనా చావు దగ్గరికి వచ్చినప్పుడు నిన్ను తాకలేదు, నీ దగ్గరికి వస్తుంది కానీ నిన్ను తాకలేదు, నీ అంతటి నువ్వే నాకు చావు కావాలని కోరుకుంటేనే నీ దగ్గర వస్తుంది, అప్పటి వరకు నువ్వు చావు, ఇదే నా వరం అని చెప్పి ఇస్తాడు. దీని యొక్క లింకు మనకి కురుక్షేత్రం అప్పుడు ఉంటుంది లాస్ట్లో. సో ఆ వరాన్ని తీసుకొని భీష్ముడు అంత పెద్ద భీషణమైన ప్రతిజ్ఞ చేసి భీష్ముడిగా మారాడు. ఇది ఫ్రెండ్స్ భీష్మ ప్రతిజ్ఞ. ఇది ఫ్రెండ్స్ ఈ ఎపిసోడ్. నెక్స్ట్ ఎపిసోడ్లో ధృతరాష్ట్ర జననం, పాండురాజు జననం, తర్వాత పాండవ కౌరవ జననాలు అన్నీ కూడా మీకు నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తాను. అండ్ నేను తమ్నైల్లో పెట్టాను కదా ఆర్టిస్టులు, వీళ్ళు ఎవరెవరు ఏ ఏ క్యారెక్టర్లో ఉంటారో మీరు వీలైతే గెస్ చేయండి ఫ్రెండ్స్. కర్ణుడిగా ఎవరు అనుకుంటున్నాను, అర్జునుడిగా ఎవరు అనుకుంటున్నాను, భీముడిగా ఎవరు అనుకుంటున్నాను, వీలైతే మీరు గెస్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.